అధికారుల నిర్లక్ష్యంతో వేలాది ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు ఉనికి కోల్పోయే పరిస్థితి నెలకొంది. గతంలోనే ప్రాజెక్టు ఆధునీకరణకు నిధులు మంజూరైనా పనులు మాత్రం నత్తకు నడక నేర్పుతున్నాయి. అధికారులు, నేతలకు అనేక సార్లు విన్నవించుకున్నా పట్టించుకోవటం లేదని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. సకాలంలో పొలాలకు నీరందక విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల ఉమ్మడి ప్రాజెక్టు నారాయణపురం ఆనకట్ట రైతులు లబోదిబోమంటున్నారు.
ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోని నాగావళి నదిపై సంతకవిటి, బూర్జ మండలాల మధ్య నారాయణపురం ప్రాజెక్టుని నిర్మించారు. దశాబ్దాల క్రితం నిర్మించిన ఈ ప్రాజెక్టు శిథిలావస్థకు చేరడంతో ఆధునికీకరణకు రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో అప్పటి ప్రభుత్వం నూట పన్నెండు పాయింట్ పది కోట్ల జైకా నిధులు మంజూరు చేసింది. రెండు ప్యాకేజీలుగా విభజించి ఏ ఏ పనులు చేపట్టాలన్నది నిర్దేశించింది. అయితే గత ఐదేళ్లుగా పనులు మాత్రం ముందుకు సాగడం లేదు. ఏటా పనులు చేపడతామని చెప్పడమే తప్ప అడుగు ముందుకు పడ్డం లేదు. నదిలో వచ్చిన వరద నీటి ప్రవాహం కుడి ఎడమ ప్రధాన కాలువలకు మళ్లించాలంటే షట్టర్లు కీలకం. ప్రస్తుతం ఈ వ్యవస్థ శిథిలావస్థకు చేరుకుంది. ఫలితంగా ఏటా ఆయకట్టుకు సాగునీటి అవస్థలు తప్పడం లేదు. ప్యాకేజీ ఒకటిలో అరవై రెండు పాయింట్ ఆరు నాలుగు కోట్లతో షట్టర్ల వ్యవస్థ ఆధునికీకరణ, ప్రధాన రెగ్యులేటర్, స్పిల్వే వ్యవస్థ, కాంక్రీటు, రాతి ఏఫ్రాన్ పనుల పునరుద్ధరణతో పాటు ఎడమ కుడి కాలువ ఆధునీకరణ చేపట్టాలి. ప్యాకేజీ రెండులో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు కోట్లతో కుడి ప్రధాన కాలువ లైనింగ్ పనులు, గట్టును పటిష్టపరచడం, రెగ్యులేటర్లు ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇంతవరకు ముప్పై ఐదు శాతం పనులు మాత్రమే చేపట్టగా వాటి కోసం పదిహేడు కోట్లు ఖర్చు చేశారు. పూర్తి స్థాయిలో పనులు జరగకపోవడంపై ఆయకట్టు రైతులు మండిపడుతున్నారు.
మా ఆనకట్టు ఎన్నో సంవత్సరాలు వేల తరబడి ఉంది. దానికి రిపేర్లు కూడా నిండారం చేయడం లేదు. ప్రతి వరదకి కూడా కొట్టుకెళ్ళిపోతుంది. మంచి పనుల టైంలో, దమ్ముల టైంలోన నీరు కరెక్ట్గా అందదు. ఎందుకంటే తలుపులు పోతాయి. తలుపులు పోని వీళ్ళు ఎవరు వేయరు. ఆ మధ్యలో నేను ఎప్పుడు సరే దమ్ములు అన్నీ అయిపోయిన తర్వాత ఈ తలుపులు వేస్తారు. రైతుకి ఇబ్బంది. ప్రతి సంవత్సరం రిపేర్ చేయాలి కానీ రిపేర్ చేయరు గవర్నమెంట్. ఆ డబ్బులు మటుకు వాళ్ళు తినేస్తారు.
టైం దగ్గరలో వస్తారు, పని చేసి చూసి అంతే ఆ చూసి వాహనం చెప్పేసి ఆ బొక్క పడి తగిలి వెళ్ళిపోతారు. మరి ప్రతిసారి అదే వర్క్ అండి, వర్క్ చేసి లేదండి. ప్రతిసారి వర్క్ చేస్తాను అంటారు, ఆ టైంలో లాస్ట్లో రావడము, ఆ ఏదో బొక్క పడి తగిలి వెళ్ళిపోవడము, అంతవరకు కరెక్ట్ పని అంతే. గేట్లు కానీ ఆ గోడలు కానీ ఏవీ లేవండి, ఆ రాయి పేర్పు కానీ ఏది లేదు. అలా.
మా కాలువ, కుడి కాలువ ఎక్కడికక్కడ ఇది రెల్లి ఇవన్నీ పట్టేసి ఉన్నాయి. మాకు నీరు నాటడం లేదు. మూడు సంవత్సరాలు అయినాయి చెప్పడమే కానీ పని పని లేదు. మనుషులు రావడం బొలుతడి పోవడమే జరుగుతుంది. ఇప్పటికొచ్చి గుర్రపుడెక్క బలి చేసింది. ఇది కానీ లేకపోతే మా పొలాలు పోతాయి, వ్యవసాయం అంతా వరద పారేస్తే. మీ దయవుని చేయమని కోరుతున్నాం. తర్వాత మీ దయ.
నారాయణపురం ఆనకట్ట ద్వారా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో పరిధిలోని సంతకవిటి, శ్రీకాకుళం, గార మండలాల పరిధిలో వేలాది ఎకరాలకు సాగునీరు అందాల్సి ఉంది. కాలువలు బాగాలేకపోవడంతో శివారు ఆయకట్టుకు సాగునీరు అందడం గగనమైపోతోంది. ఈ పరిస్థితుల్లో ఏటా పంటను కోల్పోవలసి వస్తోందని రైతులు విచారం వ్యక్తం చేస్తున్నారు.
కాలువ పక్కనే, ఈ పక్కనే, ఆ పక్కనే అందరూ ఉన్నారండి. ఎంతమంది చెప్పినా సరే మూడు సంవత్సరాలు బట్టి ఒక పని చేయడం లేదు, చెందడం లేదు. ఎప్పుడు చేస్తామను చేస్తామనమే కానీ రెండోది ఏం పట్టించుకోవడం లేదండి. ఆ ఆనకట్ట తలుపులు కూడా కొన్ని ఎన్నో వెళ్ళిపోయినాయండి. ఆ ఆనకట్ట దగ్గర ఎంత చెత్త దోలు ఉన్నది కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ మహాయాసలో ఒక చచ్చిపోతాను. మూడు రోజులు బట్టి తలుపులు బిగించి చెప్పమని చెప్తే ఇప్పుడు బొక్కలు వస్తే ఆ తొల ఆ తుప్పలు పట్టుకొని అక్కడే ఉన్నాయి. నీరు నడడం లేదు, అందడం లేదండి.
కాలువలంటే మరి ఇంకేం సార్, ఇది చూస్తాను కదా మేము ఇలా మాది ఆ ఊరైతే ఇక్కడికి వచ్చి బట్టి పని చేసి మేము బాగు చేసుకుని మేము పంపించుకుంటున్నాం సార్ పొలాలకు వాటర్ గట్ట. ఇంతవరకు పట్టించుకున్న నాదు ఎవరు లేరు సార్. ఇలా అడిగితేనేమో విరోధం అయిపోయి ఇది అవ్వడము, మా ఊరు నాయకులేమో ఒకటి వెళ్ళి అడగడం చేయడం గట్రా అలాంటిది ఏటి లేదు సార్. ఏదైనా సరే మా కుర్రోళ్ళం యూత్ ఒక యూనియన్కి బయలుదేరి వెళ్ళి అడగాల్సి వస్తుంది.
రాబోయే కొత్త ప్రభుత్వమైనా సత్వరమే ఆధునికీకరణ పనులు చేపట్టి తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.